ప్రియ దేవుని బిడ్డరా, ఒకప్పుడు నువ్వు వినయం కలిగి విధేయత కలిగి దేవుని సన్నిధిలో విరిగిపోయావు, నలిగిపోయావు. ఎంతో ప్రభు సన్నిధిలో ప్రభువు నీతో ఉండాలి అన్నంతగా ప్రార్థన చేశావు, కన్నీటితో రోదన చేసావు, ఉపవాసాలు ఉన్నావు. దేవుడు నీ స్థితిని చూసి నిన్ను ఒక ఉన్నతమైన స్థితికి అంచెలంచెలుగా నిన్ను హెచ్చిస్తూ వచ్చాడు. నువ్వు హెచ్చించబడిన తర్వాత నీ స్థితి ఏమైందో తెలుసా? లోకం వైపు చూసావు, డబ్బు వైపు చూసావు, ధనం వైపు చూసావు, ప్రజలుని ప్రేమించటం మర్చిపోయావు. దేవుని యొక్క ప్రేమ నీలో లేకుండా పోయింది. అక్రమము చేయుట ప్రారంభించావు. అంటే ఏంటంటే ధనము కోసం పరుగులెత్తావే కానీ దేవుని కోసం పరుగులెత్తటం నీలో సన్నగిల్లిపోయింది ప్రేమ. కనుకనే ప్రియ దేవుని బిడ్డరా, ధనము ఎక్కడ ఉండునో నీ మనసు అక్కడ ఉండును. కనుక దేవుని నామాన్ని మహింపరచాలి కానీ ధనం కోసం పరుగులెత్తేవారిగా ఉండకూడదు. దేవుని బిడ్డల్ని నువ్వు ప్రేమించి, నీకంటే తక్కువగా ఉన్న వారిని ప్రేమించి ఆతిథ్యమిచ్చి వారిని నీతో పాటు నీ అంత స్థానానికి వచ్చేలా వారిని లేపాలి. కానీ ఆ ధనాన్ని చూసి నువ్వు అధికమైన లగ్జరీ లైఫ్లకి నువ్వు ఆశపడకూడదు, ఆ రీతిగా ఉండకూడదని ప్రభు హెచ్చరిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.